ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సుప్రీంకోర్టు కీలక తీర్పు అనే అంశాన్ని ఏ రకంగా చూడాలి? ఇందులో రాజకీయపరమైన అంశాలు ఉంటాయా? ఇంక ఈ సమస్యకి ఫుల్ స్టాప్ పడినట్లేనా?
ఇది ఫుల్ స్టాప్ కాదండి, ఇది మొదలు మాత్రమే. ఇది చాలా కీలకమైనటువంటి తీర్పు. ఇది గతంలో ఇవి తర్వాత ఆంధ్ర వర్సెస్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ చిన్నస్వామి, దానికి సంబంధించి జరిగినటువంటి దాంట్లో అప్పుడు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు తన తీర్పును తనే తిరగరాసింది కూడా.
అవును, తిరగరాసింది. అవును,
సో ఇది చాలా చరిత్రాత్మకమైనటువంటి విషయం.
ఐదుగురు సభ్యులది ఏడుగురు సభ్యులు తిరగరాశారు.
అదే ఐదుగురిది తిరగరాయాలంటే ఏడుగురు కావాలి, ఏడుగురు తిరగరాయాలంటే మళ్ళీ పదకొండు పదమూడు అలా అనేక లెక్కలు ఉన్నాయి.
ఏడుగురు కావాలి. తొమ్మిది ఉందండి, తొమ్మిది సభ్యులు ఉన్నారా?
ఏది వాళ్ళ సంఖ్యలో ఉంటుంది, ఇంకా ఎక్కువ మందిని కూడా పెట్టవచ్చు.
ఓకే,
ఇప్పుడు ఉదాహరణకు సరే మరి మనం డివియేట్ అవుతాము.
అవును,
ఈ వర్కింగ్ వర్గీకరణ అన్నది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా దేశంలో కూడా ముఖ్యమైన అంశంగా ఉంది. అందులో సామాజిక న్యాయం, బీజేపీ ఆర్ఎస్ఎస్ ముఖ్యంగా వాళ్ళు అసలు రిజర్వేషన్ల పద్ధతే వద్దన్నట్టుగా మాట్లాడారు అనే ఇవి ఇలాంటి అనేక అంశాలు మీరు గుర్తు చేసుకుంటే మొన్న లోక్సభ ఎన్నికల్లో రిజర్వేషన్లకు అనుకూలత వ్యతిరేకత అన్నది ఒక పెద్ద అంశం.
అవును.
రేవంత్ రెడ్డికి అమిత్ షాకు మధ్యలో తెలంగాణలో కూడా అది తీవ్రంగా జరిగింది. ఏపీలో కూడా బీజే వైసీపీ వాళ్ళు కూడా అలాంటివి చేశారు.
మోదీ గారు ఒక సభకు వచ్చారు కదా సార్?
అదే అదే రాజకీయాల్లోకి మళ్ళీ వద్దాం మనం, నేను దాని నేపథ్యం చెప్తున్నా.
ఓకే.
కాబట్టి అది చివరి మాట. కాబట్టి అప్పటికీ రిజర్వేషన్లు అసలుకే ఎసరు పెడుతున్న పరిస్థితి. ఉన్న రిజర్వేషన్లలో ఉపవర్గీకరణ చేసి ఉప వెనకబడిన వాళ్ళకి, బాగా వెనకబడిన వాళ్ళకి, బాగా ముఖ్యంగా మాట్లాడేది మాల మాదిగల గురించి, వాళ్ళకే వెళ్తున్నాయి వీళ్ళకి రావట్లేదని వాళ్ళ ఫిర్యాదు.
అవును,
సో అందులో మాల మహానాడు, మాదిగ దండోరా, లేకపోతే మాదిగ మహాసభ చాలా చాలా వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి పెట్టుకున్నారు. మందకృష్ణ మాదిగ దీనికి కొంచెం ముందు నిలబడ్డాడు.
ఎంఆర్పిఎస్కి.
ఎంఆర్పిఎస్ తెలుగుదేశం గతంలో అధికారంలో ఉన్నప్పుడు దీన్ని తీసుకొచ్చారు. తర్వాత కూడా అన్ని పార్టీలు మేము దీనికి అనుకూలం అని చెప్తున్నాయి. కానీ అదే ముందుకు నడవలేదు. ఎందుకు నడవలేదు అంటే ఇదిగో సుప్రీంకోర్టు అప్పుడు రాజ్యాంగం మూడు వందల నలభై ఒకటి అనేది ఎస్సీలను ఒకటిగానే చెప్పింది తప్ప ఇందులో మళ్ళీ ఉపవర్గీకరణకు అందులో అవకాశం లేదు అని.
ఓకే.
ఓ బీసీ రిజర్వేషన్లు ఓబీసీ రిజర్వేషన్లలో ఉపవర్గీకరణకు అవకాశం ఉంది రాజ్యాంగం, ఎందుకంటే వాళ్ళెవరో నిర్దేశించలేదు. మీరు రాష్ట్రాల వారీగా కమిషన్లు వేసుకొని ఎక్కడికక్కడ వెనకబడిన తరగతులు ఎవరు ఎవరిని చేర్చవచ్చు అని మీరు చేర్చుకుంటారు. కానీ ఎస్సీ ఎస్టీల హోదా రాజ్యాంగబద్ధమైంది. రాజ్యాంగబద్ధమైన దాంట్లో మీరు వేలుదూర్చి రాష్ట్ర ప్రభుత్వాలు చేయకూడదు, ఇది వచ్చిన అభ్యంతరం. అంటే ముఖ్యంగా పైన వాళ్ళు పెట్టిన అభ్యంతరం.
ఓకే.
సో దీన్నే ఒక సామాజికవేత్త అన్నట్టుగా ఇన్ ఇన్ఈక్వల్స్ మధ్యలో ఈక్వాలిటీ కోసం ప్రయత్నం చేయటం, సమాజంలో అణచివేతకు గురైన అచ్చు అడుగున ఉన్నటువంటి వాళ్ళు ఎస్సీ ఎస్టీలు అనడంలో సందేహం ఏమీ లేదు. ఈ ఎస్సీ వర్గీకరణ కానీ ఇంకోటి ఎస్టీ కానీ చేసిన ఎస్సీ వర్గీకరణలో ఎవరికి ఎంత అనేది తప్ప వీళ్ళందరూ అర్హులే.
ఇందులో ఎవరిని అనర్హులుగా చేసేటటువంటి అవకాశం లేదు. ఉన్నదాన్ని ఆ పదిహేను శాతంలో ఎలా అన్న విషయం వచ్చినప్పుడు గతంలో ఐదుగురు సభ్యుల ధర్మాసనం చేయకూడదు. ఒకసారి రాష్ట్రపతి త్రీ ఫార్టీ వన్ కింద నోటిఫికేషన్ ఇచ్చి పలానా వాళ్ళందరూ ఎస్సీలు అని ప్రకటించిన తర్వాత వాళ్ళందరికీ ఒకటే ఉండాలి. వీళ్ళల్లో మళ్ళీ ఉపవర్గీకరణ చేస్తే ఇది అన్యాయం అవుతుంది, ఇది కుదరదని వాళ్ళు అప్పుడు చెప్పారు. ఇప్పుడు justice Chandra chief justice Chandrachud నాయకత్వంలో ఉన్న ధర్మాసనం దాన్ని తోసిపుచ్చింది. ఎందుకంటే ఒకటే రకం కాదు వీళ్ళందరూ, వీళ్ళలో తరతమ తేడాలు ఉన్నాయి, చిన్నవి పెద్దవి ఉన్నాయి.
అవును.
ఎవరు ఎక్కువ అన్యాయానికి, ఎవరు ఎక్కువ అణచివేతకు గురయ్యారో వాళ్ళకి ఎక్కువ సహాయం జరగాలి అన్నదే రిజర్వేషన్లలో ఉన్నటువంటి మూల సమస్య ఇది. కాబట్టి ఆ ప్రకారం రాష్ట్రాలు రెండు విషయాలు చెప్పారు. హోమోజీనియస్ గ్రూప్, ఇదంతా ఒక ఏకీకృత సమూహం కాదు, ఇందులో కూడా హెచ్చు తగ్గులు ముందు వెనకలు చాలా ఉన్నాయి. కాబట్టి అందులో ఎక్కువగా నష్టపోయిన వాళ్ళకి ఎక్కువ న్యాయం జరిగేట్టుగా చూడాలి. ఇప్పుడు బీసీలో క్రీమీ లేయర్ మీగడ తరగాను కాన్సెప్ట్ వచ్చింది.
ఓకే.
ఉదాహరణకు వరుసగా ఐఏఎస్లు అయిన వాళ్ళు, హైకోర్టులు, సుప్రీంకోర్టు జడ్జీలు అయిన వాళ్ళు, ఇంతకు మించిన ఆదాయం కలిగిన వాళ్ళు, వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు వాటిని తీసుకుపోతే కింద ఉన్న వాళ్ళకి అవి చేరవు అని.
అవును.
ఇదే సమస్య ఎస్సీల్లో కూడా ఉంటుంది. కాబట్టి క్రీమీ లేయర్ కాన్సెప్ట్ ఏదో ఒక విధమైన క్రీమీ లేయర్ కాన్సెప్ట్ ఎస్సీల్లో కూడా రావాలి అన్నది ఇక్కడ వాదన. కాదు వీళ్ళందరూ అణచివేయబడిన వాళ్ళే, బీసీలు వేరు ఎస్సీలు వేరు అనే వాదంతో ఇప్పటివరకు నడిచింది భారత రాజకీయాల్లో. ఇది ముఖ్యమైన సమస్య. ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా కాంగ్రెస్ టీడీపీ మధ్యలో మాదిగలు తెలుగుదేశాన్ని ఎక్కువగా బలపరుస్తారని, మాలలు ఎక్కువగా వైసీపీ, అప్పుడు వైసీపీ ఆర్ కాంగ్రెస్ తెలంగాణలో అయితే అప్పుడు కూడా, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా అనే ఒక వాదన ఉండేది.
వైసీపీని ఉమ్మడి రాష్ట్రంలో
దాంతో ఇది అలా అలా కాంప్లికేట్ అవుతూ వచ్చింది. పార్టీలు కూడా ఇక్కడ బలపరుస్తూనే రకరకాలుగా చేయటం. ఇంత లోపల అసలు రిజర్వేషన్లు ఏంటి, ఎన్ని రోజులు ఈ రిజర్వేషన్లు అని ఒక నిరుద్యోగం వల్ల లేకపోతే అవకాశాల కొరత వల్ల వచ్చింది. దీనివల్ల అది నడిచింది ఎట్టకేలకు. ఈరోజు సుప్రీంకోర్టు దాన్ని తేల్చి, ఎందుకంటే నవంబర్లో చంద్రచూడ్ రిటైర్ అవుతాడు రిటైర్ అవుతాడు నవంబర్లో. అందుకని రాజ్యాంగ కేసులు వరుసగా పరిష్కారం చేయాల్సిన పరిస్థితి ఆయనకు వచ్చింది. అందులో ఇది అయింది. దీన్ని ఇప్పుడు అన్ని పార్టీలు స్వాగతించాయి. ఇంకా మూడోది మీరు చెప్పిన మోడీ సమస్య. పార్లమెంట్ ఎన్నికలు మొదలవుతున్నప్పుడు మందకృష్ణమాదిగ ఇక్కడికి తీసుకొచ్చి మోదీని గొప్పగా ఊరేగించి ఆయనకు పాదాభివందనం చేసి ఈయన అంతా మీరే చేయాలి మీ వల్లే అన్నట్టుగా ఆయన బీజేపీకే మద్దతు ప్రకటించాడు.
అవును. అవును.
ఒకవైపున బీజేపీ మన ధర్మశాస్త్రాన్ని అమలు చేస్తుంది, వర్ణ వివక్షను వీటన్నిటిని ప్రోత్సహిస్తుందని తీవ్ర దాడి జరుగుతుంటే వీళ్ళ తరఫున వెళ్ళి మోదీ గారికి మోకరిల్లటం ఏంటనే విమర్శ ఆయనకు కూడా వచ్చింది. పర్లేదు చేయండి, ఇంతకంటే ఏమన్నా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి.
ఓకే. అవును.
సో కాబట్టి ఇక్కడ ఈ తీర్పు వచ్చిన తర్వాత మందకృష్ణ మాదిగ స్వాగతించారు అన్ని పార్టీలు, తెలంగాణ శాసనసభలోను వైసీపీ వాళ్ళు కూడా అనుకూలంగానే మాట్లాడినట్టున్నారు ఇదివరకు వాళ్ళు.
అవును. ఓకే.
కాబట్టి వామపక్షాలు ఇంతకుముందే బలపరిచాయి.
అవును.
కాబట్టి ఎట్లా ఉంటుంది తర్వాత. కానీ ఇందులో ముఖ్యమైనది ఉంది రెండు అంశాలు ఏంటి, ఒకటి వీళ్ళు ఒకటే ఏకీకృత బృందం కాదు, రెండోది మీరు చేసే వర్గీకరణకు ప్రాతిపదిక ఉండాలి, బేసిస్.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి రాష్ట్రాలు అధ్యయనం చేసి సంఖ్యా వివరాలతో ప్రాతిపదికతో మీరు ఈ వర్గీకరణ చేయాలి.
ఓకే.
ఈ రెండింటిని మరి రాష్ట్రాలు ఏం చేస్తాయి, కోర్స్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంటుంది. మూడోది మోదీయే స్వయంగా దీనికి నాయకత్వం వహించారు కాబట్టి కేంద్రమే దీనికి సంబంధించి ఒక ఇదేమన్నా చేసిన రాష్ట్రాల వారీగా ఉంటుంది.
<chuckles> అవును. అవును. అవును.
ఎందుకంటే ఒకరు ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఇంకో రాష్ట్రంలో ఉండకపోవచ్చు.
అవును.
ఒక చోట ట్రైబల్గా ఉంటారు, ఇంకో చోట ఇదిగా ఉంటారు. బీసీలు కూడా కొంతమంది ఆంధ్రాలో అగ్రవర్ణాలుగా ఉన్న కొంతమంది తమిళనాడులో ఇప్పటికి కూడా బీసీలు.
బీసీలు. అవును. <chuckles>
కాబట్టి ఈ సమస్యలు ఉన్నాయి. బట్ ఇది స్వాగతించదగింది.
ఓకే.
దీని మీద కవులు రచయితలు కూడా వర్గీకరణీయమని వర్గీకరణీయమని ఇట్లా రకరకాల ఇది నడిచింది. One of the most contentious issue ఇది.
అవును సార్.
చడి చప్పుడు లేకుండా తీర్పు వచ్చింది.
<chuckles> అవును.
కాబట్టి ఏం జరుగుతుంది, నేను ఒకటే చెప్తాను, సమ సామాజిక న్యాయం సమైక్యత కాపాడుకునే విధంగా దీన్ని అమలు చేసుకోవాలి.
అవును.
రాజకీయ పార్టీలు కానీ ఆయా సంఘాలు కానీ ఆయా తరగతులు కానీ విభజనను పెంచడానికి కాకుండా న్యాయం మరింతగా అందరికీ అందడానికి, సమాన అవకాశాలు పెరగడానికి దీన్ని ఉపయోగించుకోవాలి. ఆ దిశలో నడవటం చాలా ముఖ్యం. సో సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు చాలా సంచలనాత్మకం, మార్గదర్శకం అవుతుంది.
ఓకే.
ఇది పరిష్కారానికి దారితీయాలని చూడాలి. ఈ నంబూద్రిపాద్.
ఓకే.